Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో కాకరకాయతో ఒక డిఫరెంట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి మా ఆంటీ వాళ్ళ ఇంట్లో కాసిన ఫ్రెష్ కాకరకాయలు. మీరు చూడొచ్చు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఈ రెసిపీ చేసుకోవడం కోసం ముందుగా కాకరకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాము. కాకరకాయలను మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయలను, ఉల్లిపాయలను వేరువేరుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న కాకరకాయ మిశ్రమంలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ సాల్ట్ వేసి కలుపుకున్న కాకరకాయ మిశ్రమాన్ని ఇలా పిండుతూ ఆయిల్లో వేసుకోవాలి. ఇది వేగుతూ ఉంటే ఆయిల్ బయటికి వస్తుంది. కాకరకాయతో ఇదే కాదు, కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. పచ్చిదనం పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అది సగం వేగిన తర్వాత ఇందాక ఈ కాకరకాయతో పాటు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అయితే ఈ ఉల్లిపాయ పేస్టుతో పాటు కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. అమ్మ వేసింది కానీ నేను ఆ క్లిప్ షూట్ చేయడం మర్చిపోయాను. ఈ కాకరకాయ, ఉల్లిపాయ, చింతపండు గుజ్జు వేసుకున్న మిశ్రమం ఒక 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం కలిసేంత వరకు కలుపుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. బెల్లం పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బెల్లం కరిగేంత వరకు వేయించుకోవాలి. అంతే, కాకరకాయ ఉల్లికారం రెడీ. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇందులో వేసిన బెల్లం మొత్తం కరిగిపోయింది. తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఇది ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు పాడవకుండా స్టోర్ ఉంటుంది. కాకరకాయతో ఈ డిఫరెంట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అస్సలు చేదుగా లేదు. Thank you for watching the video. Do like, share and subscribe.